Welcome to 77 TV. ప్రతి అక్షరం ప్రజాపక్షం. నా పేరు ఆరావళి. అనకాపల్లి జిల్లా నర్సీపట్నం నియోజకవర్గం మండల కేంద్రమైన నాతవరంలో తెలుగుదేశం పార్టీ విస్తృత స్థాయి సమావేశం నిర్వహించారు. మండల పార్టీ అధ్యక్షులు నందిపల్లి వెంకటరమణ అధ్యక్షతన ఈ సమావేశాన్ని నిర్వహించారు. ఈ నెల 23వ తేదీన గ్రామాల్లో నిర్వహించే గ్రామ సభల్లో ప్రతి ఒక్కరూ పాల్గొని గ్రామాల అభివృద్ధికి కృషి చేయాలని కోరారు. గ్రామాలలో మౌలిక వసతులు కల్పించేందుకు ఏ ఏ పనులు అవసరమో ముందుగా గుర్తించి గ్రామసభ తీర్మానంలో పొందుపరచాలని కోరారు. స్థానికంగా ఉండే అధికారుల సమన్వయంతో గ్రామ అభివృద్ధికి కృషి చేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో మాజీ జడ్పీటీసీ కరక సత్యనారాయణ, మాజీ ఎంపీపీలు పార్పల్లి కొండబాబు, నేతల విజయ్ కుమార్, సింగంపల్లి సన్యాసిదేముడు, ఎన్ఆర్ఐ శెట్టి సతీష్, మండల తెలుగు యువత అధ్యక్షుడు శెట్టి లోవా, వివిధ గ్రామాల నుంచి వచ్చిన టీడీపీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
3వ తారీఖుని జరగబోయే గ్రామ సభ మెయిన్ అయ్యన్న గారు చెప్పింది ఏంటంటే, గ్రామ సభని అందరూ కూడా మన తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, నాయకులు అందరూ కూడా గ్రామ సభ మీటింగ్ ఉన్నారు. గ్రామ సభలో ఉపాధి హామీ తాలూకా వర్క్స్, తార్ రోడ్లు కానీ, సీసీ రోడ్లు కానీ, సీసీ డ్రైన్స్ కానీ, ఎక్కడైనా పాకల దగ్గరికి వెళ్ళి పొంద రోడ్లు కానీ, ఎక్కడైనా తుప్పలు కానీ, చెరువు లాంటి మొక్కలు నాటడం కానీ, మొత్తం అన్ని ఏ గ్రామంలో ఎటువంటి కార్యక్రమం ఉన్నా రేపు గ్రామ సభలో ఆమోదించాలి. ఎందుకంటే సర్పంచ్ అందరూ వాళ్ళు ఎత్తుకున్నారు. మనకి రేపు ఈ గ్రామ సభలో మొత్తం మనం ఈ తీర్మానాన్ని పెట్టి ఆమోదించుకున్నట్టయితే మనకి అన్ని విధాలా పనికొస్తుందని ప్రత్యేకించి అయ్యన్న పాత్రుడు గారు ప్రత్యేకించి ఫోన్ చేసి అర్జెంట్గా మీటింగ్.
సభ ఎందుకంటే ప్రెసిడెంట్లు మనకి ఎగెనిస్ట్గా ఉన్నారు. ఇప్పుడు ఏం చెయ్యాలన్నా గ్రామ సభలో తీర్మానం చేసిన వర్కులు తప్ప వేరే వర్క్ అన్నది ప్రపోజల్ పెట్టినా మళ్ళీ ఇబ్బంది అవుద్ది. ఈ గ్రామ సభలో గ్రామంలో ఏ డిపార్ట్మెంట్ అయినా వాటర్ స్కీమ్ అవనివ్వండి, డ్రైన్ అవనివ్వండి, రోడ్డు అవనివ్వండి, ఇంకా మిగతా సీసీ రోడ్లు అవనివ్వండి, మట్టి రోడ్లు అవనివ్వండి, ఏదైనా గ్రామానికి మౌలిక వసతులు కావాలి.
కార్యాలయం సొంతంగా ఎందుకు ఉండకూడదు? దీన్ని ఆలోచన చేయవలసిందిగా కోరుతున్నాను. ఎందుకంటే గ్రామ సభ అంటున్నారు, గ్రామ సభ 23వ తారీఖు అంటున్నారు. దీంట్లో మనం ఏ వర్క్స్ అనేది మనం ప్రపోజల్ పెట్టుకోవచ్చు అంటున్నారు. ఎస్ఐ ల్యాండ్స్ ఉన్నాయి, గవర్నమెంట్ ల్యాండ్స్ ఉన్నాయి. మనం డిపార్ట్మెంట్ కానీ అధికారులు కానీ అధికారం కానీ మన చేతుల్లో ఉంది కాబట్టి ఈరోజు మనం పని చేయాలనుకుంటే చాలా ఈజీ పని అది. మన ఎంఆర్ఓ గారిని, ఆర్డీఓ గారిని కానీ, మన స్పీకర్ గారిని కూడా చెప్పి వాళ్ళకు డైరెక్ట్ ఇచ్చి ఎక్కడైనా సరే ఒక 10 సెంట్లు 20 సెంట్లు ఎస్ఐ ల్యాండ్ని పార్టీ కార్యాలయానికి అలాట్మెంట్ చేపిస్తే ఏమైనా గ్రాంట్లు వస్తే మనం నిర్మాణం చేసుకున్నాం, లేదంటే మనం సొంతంగా డొనేషన్ చేసుకొని నాతవరం హెడ్ క్వార్టర్లో కనీసం రాబోయే 3 సంవత్సరాల్లో ఒక సొంత పార్టీ కార్యాలయం ఉండేలాగా కృషి చేయాలని చెప్పేసి ఇది నా సూచన.
అలాగే
తీర్మానాలు ఆడేస్తారని చెప్పేసి ఆర్టీఓ దృష్టిలో పెట్టారు. ఆర్టీఓ దృష్టిలో పెట్టి ఏ పంచాయతీ సర్పంచ్ కానీ సెక్రటరీ కానీ తీర్మానం ఇవ్వకపోతే ఆ లిస్ట్ ఇవ్వమని సార్ స్పీకర్ గారు అడిగాడు. అంచేత అధికారులు చూస్తారు, వాటి మనతోటి మనకు అనుకూలంగా మన ప్రభుత్వ కార్యక్రమాలు ఏవైతే ఉన్నాయో అవి ఇబ్బంది లేకుండా చూసే బాధ్యత స్పీకర్ గారు, ఉన్నతాధికారులు చూస్తారు. అయితే మన కింద నాయకుల్ని, కింద అధికారుల్ని సమన్వయం చేసుకోవాల్సిన బాధ్యత మనది. నేను ఆయన ఎందుకు అడగాలి, ఆ సెక్రటరీ గారు మన మాట ఏంటో మనం ఉన్నంతసేపు వాళ్ళ చేత చేయించుకోవాలి. అంచేత ఆ కార్యక్రమం కూడా స్థానిక నాయకులు తీసుకోవాల్సిన బాధ్యత కూడా ఉంది.
77 TV మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.